రక్షాబంధన్ పండుగ ద్వారా అన్నా చెల్లెళ్ల అనుబంధం మరింత బలపడుతుందని Centurion University chancellor professor G S N Raju అన్నారు. విశాఖలోనిప్రజాపిత బ్రహ్మకుమారీలుఆధ్వర్యంలోశనివారంరక్షాబంధన్ వేడుకలు విశాఖ ప్రెస్ క్లబ్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ విశాఖలో ఏటా బ్రహ్మకుమారి సంస్థ ద్వారా రాఖీ పౌర్ణమి వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. రక్షాబంధన్ పండుగ ద్వారా అన్నా చెల్లెళ్ల అనుబంధం మరింత బలపడుతుందన్నారు. పూర్వకాలంలో నుంచి రక్షాబంధన్ పండుగ మొదలైందన్నారు. బ్రహ్మకుమారి సంస్థ ప్రతినిధి బీకే రామేశ్వరి మాట్లాడుతూ దుర్గుణాలు వ్యవసనాలకు మానవులు బానిసవుతున్నారని, ఇతరులను రక్షించలేని స్థితిలో ఉన్నారన్నారు. నూతన నవప్రపంచంలో మానవులకు జ్ఞానం అందించాల్సి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సింహాచల దేవస్థాన మాజీ ధర్మకర్తల మండలి సభ్యులు గంట్ల శ్రీనుబాబు, విజయ ఉపాధ్యక్షుడు నాగరాజు పట్నాయక్, బ్రహ్మకుమారి ప్రతినిధులు సునీత, సత్యవతి, అనురాధ, భవానీ పాల్గొన్నారు.
ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనేటువంటి భేదభావాలన్నీ కూడా వదులుతాము. అందరూ ఆత్మ దృష్టితో సమానంగా ప్రేమగా మసులుకునేటువంటి ఆ సభ్య సమాజాన్ని మనం తీసుకురాగలుగుతాం.
అమ్మ లేని ఎవరా
బ్రహ్మకుమారిస్ కట్టేటువంటి రాఖీ యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే. ముందుగా ఈ మానవ దేహాన్ని నడిపించేటువంటి అధిభౌతిక శక్తి, ప్రాణశక్తి కనుబొమ్మల మధ్య అనగా మెదడు లోపల ఉంటుంది. దీన్ని సైంటిస్టులు కూడా కనిపెట్టలేకపోయారు.
పర్వాలేదండి,
ఆత్మ అంటే ఎవరికి కనిపించదు. దానికి గుర్తుగానే మనం తిలకం దిద్దుకుంటాం రెండు కనుబొమ్మల మధ్య. కాబట్టి ఇక్కడ స్మృతి తిలకం ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత రక్షాబంధన కట్టడం జరుగుతుంది. అంటే భగవంతుడు తన రక్షణలోకి రమ్మని మనకి ఈ విధంగా రక్షాబంధన పంపించడం జరిగింది. దైవీ సోదరి ద్వారా ఇది కడతారు కాబట్టి ఒక సోదరి సోదరుడికి కట్టే ఆచారం ఏర్పడింది.
అది కాదు, ఏం కట్ చేయలేదు.
నోరు మధురంగా ఉంటే ఊరు మధురంగా అవుతుంది. మూడు అంగుళాల నాలుకలో చాలా గొప్ప విశేషతలు ఉన్నాయి. నాలుక అన్ని రకాలుగా తిప్పచ్చు, కానీ ఎవరు సరళంగా, ఎవరు మధురంగా ఉంటారో, ఎవరు సూటిగా స్పష్టంగా ఉంటారో వారి మాటలు అందరూ నమ్ముతారు. అలాగే మాటలలో కనుక చేదుతనం ఉన్నట్లయితే ఎవరు కూడా స్వీకరించరు. మాటలలో మధురత, సంబంధాల్లో ఆ స్నేహం రావాలంటే నోటిలో మధురత అనేటువంటి గుణం ఉండాలి. నాలుకతో మంచి మాటలు మాట్లాడాలి. ఇతరుల్ని మనం అవమానపరిచే విధంగా కానీ, దిగజార్చే విధంగా కానీ, లేదా ఎవరినైనా నించి నిందించే విధంగా కానీ మాట్లాడామనుకోండి మన గొప్పతనం చూపించుకోవడానికి. ఎప్పుడైతే ఇది ప్రపంచ నియమం అండి, ఇది సృష్టి నియమం ఏంటంటే నేను ఎవరినైనా నిందించి నిందించినట్లయితే అది నా ఆ నింద నాదే అని ఎప్పుడు అనుకోవాలి. ఎవరినైనా నేను గాయపరిచినట్లయితే అది నేను గాయపడి పడ్డానని అనుకోవాలి. ఎప్పుడైనా సరే ఎవరిలోనైనా విశేషతలు చూడకపోతే మాత్రం తప్పకుండా వాళ్ళ అవగుణాలు మనకి కనిపిస్తాయి. ఈ రక్షాబంధన పర్వదినం ప్రతి ఒక్కరికి కూడా తమ లోపల ఉన్నటువంటి బలహీనతల్ని ఎవరికి ఇవ్వాలి? మానవ జాతికి కాదు, భగవంతుడికి అర్పించాలి, ఈశ్వరార్పణం చేయాలి.
Three hundred twenty six B C నుంచి స్టార్ట్ అయిన పండుగ the Alexander the great. ఇప్పుడు అప్పటి నుంచి వేరే రూపంలో ఇటువంటి పండుగలు జరుపుకునేవారు. ఇందాక రమా సిస్టర్ గారు చెప్పినట్టుగా యుద్ధానికి ముందు అది కట్టించుకుని వెళ్తే ఫుల్ ప్రొటెక్షన్ వెళ్ళిన వాళ్ళకి అర్థం. మనందరికీ తెలుసు, బ్రహ్మ అంటే మన జన్మనిచ్చినవాడు. గాడ్లో ఉందన్నమాట జిఓడి. ఈ ఎక్స్పాన్షన్ చాలామందికి అవగాహన ఉండదు. జి అంటే జనరేటర్ ఆఫ్ గాడ్, అంటే మనం పుట్టించిన వాడు బ్రహ్మ. ఓ అంటే ఆపరేటర్, జీవితాన్ని ఆపరేట్ చేసేవాడు విష్ణుమూర్తి. డి అంటే డిస్ట్రాయర్, మహేశ్వరుడు. అందులో మూడు మనకు ముగ్గురు త్రిమూర్తులు అన్నమాట. దానిలో బ్రహ్మ అందరికీ తెలుసు, మన జీవితాన్ని డిజైన్ చేసి పంపించిన వాడు. కుమారీస్ అంటే సాంస్క్రిట్లో ప్రిన్సెస్ అని అర్థం. సో మనందరం ఈరోజు రక్షాబంధన పండుగ ద్వారా ఈ మన బ్రహ్మకుమారి సిస్టర్స్ అవనండి, ప్రిన్సెస్ అవనండి, ఏ విధంగా మేము తీసుకున్నాం ఒకటే మనకి కట్టడం అనేది మన అదృష్టం కింద భావిస్తున్నాం. అంటే వారికి మనకి ఈ రక్షాబంధనం కట్టి మీ జీవితం చక్కగా ఉండాలి, ప్రొటెక్షన్ ఉంది, మేము ఉన్నాం వెనకాల అనే ఒక లేడీ ద్వారా మనకి ఈ శక్తి లభిస్తుంది. మనం చూస్తున్నాం ఎన్నో సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం రమా మేడం గారు, సిస్టర్ గారు, మిగతా అందరూ కూడా వచ్చి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారు. మన అభివృద్ధి కోసమే చేస్తున్నారు వాళ్ళు. ఇటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజారక్షణ, మన ఇండియా డెమోక్రటిక్గా ఎంత సక్సెస్ఫుల్గా ఉందంటే ఇటువంటి అసోసియేషన్ కానీ society whatever you call it ద్వారా మనం పొందుతున్నాం. సో వారు చేసిన సేవలు అతీతం, అమోఘం కూడా. అండ్ ఈరోజు రమా సిస్టర్ గారి బర్త్డే అని కూడా విన్నాను. Happy birthday to you madam.
Thank you,
God bless you with health, happiness and everything.
thank you.
Madhu birthday కూడా కేక్ కట్ చేసి చేయించుకున్నాడు. మధుకు కూడా భగవంతుడు ఆశీర్వాదాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.